சரி சைடி சார் ஏம் காவலி பிஸ்டாலே algo tabang la panchhi ke laa le aashma e billi badhai ranesh baghi pete bidi chetu sala agaraga ha iske number chalo cycle hai cycle ho manga ye nahi yaar doctor renti rakhi hai mundi sa chal idhar chal idhar ఈ పిల్లలు భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం కావాలి అండగా ఉండాలి ఉచిత బాస్ చదువు

మనం ఒకటే చెప్పాలి ఒకటే చెప్పించాలి ప్రభాకర్ గారిని గెలిపించుకుంటాం ఎందుకంటే పక్కన నీరు పాలించిన పట్టుసీమ కాలలో పోతామా గేట్లు పెట్టి దిగల వారిని అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ పార్టీయే ఒక సిద్ధాంతం నిర్మాణం జరిగినటువంటి పార్టీ ఈ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నందమూరి నేను ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు జనవరిలో బిల్ తీయింది ఈ రోజు జనవరి నెలలో ఉన్నావు రెండు వేల ఇరవై నాలుగు రేపు వచ్చే బిల్లు తీసుకోండి నువ్వు రూపాయి రూపాయి పెంచాడు రూపాయి కరెంటు బిల్లు వస్తే అప్పుడు ఇప్పుడు రెండు రూపాయలు చేశాడు దాన్ని కానీ ఒక్కసారి కూడా పెంచుతున్నా అని చెప్పలా ఇప్పుడు పెట్రోల్ నూట ఇరవై చేసి నువ్వేం అని అడుగుతున్నా అప్పుడు గ్యాస్ బండ్ ఐదు వందలు ఉండేది ఇవాళ పన్నెండు వందల యాభై రూపాయలు గ్యాస్ బండి చేసి పన్నెండు వందల పన్నెండు పెంచి జనం జీవితాలతో చెరగాక మాట్లేదా ఏంటి నువ్వు ప్రజల గురించి చేసిందని అడుగుతున్నా హామీ పథకం ద్వారా భారతదేశంలో స్థానంలో నిలిపే నియోజకవర్గాన్ని నేను చేసిన దాంట్లో నేనప్పుడు మీ ఊరికి ఇచ్చినటువంటి డబ్బుల్లో సగం డబ్బులు ఇచ్చరాయి చవిటా కూడా అడుగుతున్నా ఈ రోజున ఎల్ఈడి రేట్లు కలుగుతున్నాయి అంటే దానికి కారణం నేను లోకేష్ బాబు గారు ఈ రోజున సిమెంట్ రేట్లు అనేక కుటుంబాలు చిటికిపోయి పెనాలిసిస్ వచ్చి అయ్యా దేవుడా భగవంతుడా కాపాడమని చెప్పి రక్షించమంటా ఉంటుంటే కన్నీనా పర్వేత అవుతోంది వీరంతా నేను అయిపోవడానికి కారణం ఏంటి ఈ రకంగా సారా ఎప్పుడైనా నేను ఉన్నప్పుడు అమలు ఇచ్చిన ఈనాడు జగన్మోహన్ రెడ్డి యొక్క కల్తీ ముందుతో పేదల యొక్క ఆరోగ్యాలు తాళ్లు తెగిపోతా ఉంటే ఆ యొక్క ఉసురు ఈ జగన్మోహన్ రెడ్డి తగలకుండా పోతుందా అని అడుగుతున్నా మన రాక్షస రాక్షసరా కొడుగు ఎలాంటి రాక్షసరా కొడుకు అధికారం వస్తే వైఎస్ రాజశేఖర రెడ్డితో రోసయ్యతో కిరణ్ కుమార్ రెడ్డితో వీళ్ళందరితో కూడా శాసనసభ్యుడిగా వారితో కూర్చుని పనిచేసేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి నా నియోజకవర్గ ప్రజా జన్మ జన్మలకి కూడా మర్చిపోలేను వ్యవసాయం చేసే కుటుంబానికి వీడి పొరువులతో సంబంధం లేకుండా మతంతో సంబంధం లేకుండా ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం ప్రతి ఆడకూతులకి పద్దెనిమిది ఏళ్ళ నుండి యాభై తొమ్మిది ఏళ్ళ వయసు వరకు నీ తండ్రి నీ ఫోన్ బిల్లు కట్టలేమో కానీ నీ యొక్క చిన్నయనటువంటి చంద్రబాబు గారు నెల నెలకి పదిహేను ఇచ్చి మీకు యాభై తొమ్మిది ఏళ్ళు వయసు వచ్చేదాకా ఆదుకునే బాధ్యత చంద్రబాబు గారుదమ్మా మీ పిల్లలు చదువుకుని ప్రేమించుకుని ఉద్యోగం లేక రాజధాని లేక ఉంటా ఉంటే మూడు వేల రూపాయలు మన యువకలం ద్వారా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు నీ మూడు వేల రూపాయలు ఇచ్చి మీరు ఉద్యోగాలు ఎత్తుకోవడానికి మీ కుటుంబానికి అండగా ఉంటామమ్మా అది ఎన్నాళ్ళకి మీకు ఉద్యోగం నిరుద్యోగపులు తీసుకుని ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం రెండు వందల నుంచి రెండు వేలు పెన్షన్ ఇచ్చింది చంద్రబాబు గారు ఈ ముండా మూడు వేల స్థానం చెప్పి ఐదేళ్లకు పిలిచారు ఐదేళ్లకు పిడిచారు చంద్ర తెలియదు ఈ జనం అధోగతి పాలయ్యారు రాష్ట్రమంతా తిరోగమనంలో పైన పరిపాలన తెలియన ఎందుకు వాగ్దానాలు ఇచ్చేవారు అడుగుతున్నా రాష్ట్ర ప్రజానికానికి క్షమాపణ చెప్పు తెలియ మాట్లాడే బుద్ధి తప్పు అయిపోయింది నన్ను క్షమించమని ప్రజలను కోరుకోవాలని బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది ఈనాడు చదువుకున్న ఇంజనీర్లు కానీ సర్టిఫికేట్లు రాక ఉద్యోగాలకు వెళ్ళాక కాలేజీ చుట్టూ తిరగలేక ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి వాళ్ళ ప్రాభం చేసిన మాట నిజం కాదా నీకు సిగ్స్ ఏమో ఉందో